ఇష్టమైన రాక్షసుడు పార్ట్ 23. ఒప్పుకుంటుంది నేనంటే మా ఆవిడకి చాలా లవ్ అని తన ప్రేయసి స్పర్శ గుర్తుకు రాగానే నవ్వుకుంటాడు కృష్ణ. అబ్బో డే డ్రీమ్స్ నా? అదేం లేదు, నువ్వు జ్యూస్ కంప్లీట్ చెయ్, నేను డాక్టర్తో మాట్లాడేసి వస్తాను అని బయటికి వచ్చిన కృష్ణ రాణా కనిపించడంతో హాయ్ సార్ అని పలకరిస్తాడు. హాస్పిటల్ డీన్తో మాట్లాడుతున్న రాణా వాయిస్ వచ్చిన వైపు తల తిప్పి చూస్తాడు. Hello mister Krishna, how are you? Fine sir. మీరేంటి హాస్పిటల్లో, anything serious? Nothing sir. Vaibhav wife pregnant కదా, వామిటింగ్స్ వల్ల వీక్ అయింది. చెకప్ కోసం వస్తే డ్రిప్స్ ఎక్కించాలి అన్నారు. ఈవినింగ్కి అయిపోతుంది. ఓకే, జాగ్రత్తగా చూసుకోండి. అలాగే బిల్ పే చేయొద్దు అని డీన్ వంక చూస్తాడు రాణా. అలాగే సార్ అని డీన్ వెళ్ళిపోతే, వెల్ మిస్టర్ కృష్ణ, ఎలా ఉంది ఆఫీస్లో వర్క్? Too good sir. మీతో ఒక విషయం మాట్లాడాలి. దేని గురించి? మన ఫ్యాషన్ వరల్డ్కి వన్ ఆఫ్ the model అయిన రీమా తెలుసు కదా? హా తెలుసు అని కాస్త అనుమానంగా అంటాడు రాణా. తనతో రీసెంట్గా చిన్న ఇష్యూ అయింది. ఇష్యూనా? ఏంటది అని ఇంకొంచెం అనుమానంగా అడుగుతాడు రాణా. హోటల్లో జరిగింది చెప్పి తన బిహేవియర్ చాలా హార్ష్గా ఉంది సార్, అందుకే చేయి చేసుకోవాల్సి వచ్చింది. రీమా బిహేవియర్కి రాణాకి విసుగు పుడితే ఆడపిల్ల మీద చేయి చేసుకోవడం కరెక్ట్ కాదు కృష్ణ. మన ఫ్యాషన్ వరల్డ్ మోడల్గా చెప్పట్లేదు, యాజ్ ఏ పర్సన్గా చెప్తున్నాను. మీరు చెప్పింది కరెక్ట్నే సార్. ఆడపిల్ల మీద చేయి చేసుకోవడం తప్పే. కానీ అలాంటి ఇంకొక ఆడపిల్ల వంటి మీద బట్టలు చింపేసింది. ఎంత డబ్బుంది అన్న అహంకారం ఉంటే తనకి నచ్చినట్టు బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు. మీరు చెప్పింది కరెక్ట్నే Krishna. But be careful, next time ఇలాంటివి రిపీట్ అవ్వకుండా చూసుకోండి. అలాగే sir, thanks for the understanding. It's okay, take care అని చెప్పి యశితకి కాల్ చేసి రమ్మని చెప్పాక కృష్ణ అక్కడి నుండి డాక్టర్తో మాట్లాడాలని వెళ్ళిపోతాడు. వంశీ: ఏంటి నాన్నా? ఈ కార్డ్ ఎలా ఉందో చూడు. భాస్కర్ గారిచ్చిన వెడ్డింగ్ కార్డ్ డిజైన్ నచ్చడంతో యువకి అది ఫోటో తీసి పంపిస్తుంది వంశిత. నైస్ అన్న రిప్లై రాగానే నీకు నచ్చిందా అని మెసేజ్ చేస్తుంది. బావుంది, ఫైనల్ చేసెయ్. అలాగే నన్ను వన్ అవర్ డిస్టర్బ్ చేయకు, మీటింగ్లో ఉన్నాను అని రిప్లై ఇచ్చి ఫోన్ సైలెంట్లో పెట్టేస్తాడు యువ. బిజీ పోలీస్ అని తల కొట్టుకుని కార్డ్ సెలెక్ట్ చేసి ఫైనల్ చేశాక వెడ్డింగ్ వెన్యూ కోసం సర్చింగ్ స్టార్ట్ చేస్తారు.
ఈవినింగ్కి కొన్ని వర్క్స్ కంప్లీట్ చేసుకుని భాస్కర్ గారు వన్ వీక్లో వస్తామని చెప్పి ఊరికి స్టార్ట్ అయితే వంశీ క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి స్టార్ట్ అవుతుంది. స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళేసరికి యువ రూమ్ డోర్ ఓపెన్ చేసి కనిపించడంతో అప్పుడే వచ్చేసాడా ఏంటి ఈ వింత అని కాస్త ఆశ్చర్యంగానే లోపలికి వెళ్తుంది. ఆరాంగా కాఫీ తాగుతున్న అతని ఒళ్ళో కూర్చొని ఇంటికొస్తే కాల్ చేసి చెప్పాలని తెలియదా అని యువ మీసం లాగుతుంది. ఈ మీసం పిచ్చేంటే నీకు అని ఆమె చుట్టూ చేతులు బిగించి ఎలా జరిగింది షాపింగ్ అని కూల్గా అడుగుతాడు. 50% షాపింగ్ డన్. ఇంకో 50% కూడా కంప్లీట్ చేసి కాస్త ఫ్లాట్ వర్క్స్ కూడా చూడు. రేపటి నుండి స్టార్ట్ చేస్తాను. జాగ్రత్త, చాలా అలసిపోతున్నావు. మ్యారేజ్ టైంకి పీలగా అయిపోతావు. అబ్బో కాబోయే పెళ్ళాం మీద ప్రేమే. కాదే, మీ డాడీ మనీకి న్యాయం చేద్దామని. మా డాడీ మనీకి నేను అలసిపోవడానికి లింకేంటి అని అయోమయంగా అడుగుతుంది వంశీ. మీ నాన్న మ్యారేజ్ చాలా ఖర్చుతో చేస్తున్నాడు. ఫొటోస్, వీడియోస్ కోసం ఎన్ని లకారాలు ఖర్చు పెడతాడో. అలాంటప్పుడు నువ్వు పెళ్లిలో పీక్కుపోయిన ఫేస్తో ఉంటే అంత బాగోదు. ఫొటోస్ కూడా సరిగ్గా రావు. అందుకే జాగ్రత్త అంటున్నాను. అబ్బా, ఈ మధ్య వెటకారం బాగా ఎక్కువైంది పోలీస్ సార్కి. గుడ్, వెళ్ళి ఫ్రెష్ అవ్వు, ఫుడ్ ఆర్డర్ చేస్తాను. అబ్బో అన్నట్టు చూసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది వంశీ. డిన్నర్ తినిపిస్తున్న యువ బుగ్గలు లాగుతూ బెడ్ రూమ్ ఎలా ఉండాలో కాస్త వివరిస్తే నేను నోట్ చేసుకుంటాను పోలీస్ గారు. ఏంటో మేడంకి రెస్పెక్ట్ పెరిగిపోతుంది. అసలే హాఫ్ హస్బెండ్, నెక్స్ట్ మంత్లో ఫుల్ హస్బెండ్ అయిపోతారు. ఆ మాత్రం ఇవ్వాలి కదా రెస్పెక్ట్. నాకు కావాల్సింది రెస్పెక్ట్, కాకి రెట్టలు కాదు. నువ్వు హ్యాపీగా ఉండడం, నన్ను హ్యాపీగా ఉంచటం. నాతో నువ్వు హ్యాపీగా ఉంటావో లేదో నీకు తెలియాలి యువ. హ్యాపీగా ఉంటావులే కానీ ఈ మధ్య చాలా డల్ అవుతున్నావు, దేని గురించి? అలా ఏం లేదు, పెళ్ళంటే ఏ అమ్మాయికైనా ఒకలాంటి బెంగ ఉంటుంది, అది కామన్. నిజంగా పెళ్లి గురించి బెంగ పడుతున్నావా అని నవ్వుతూ అడుగుతాడు. యువ మాటల్లో తేడాకి బెంగతో పాటు ఆరాటం కూడా ఉంది. ఎందుకో ఆరాటం? నువ్వు తాళి కట్టే సమయం కోసం. మరి బెంగ దేనికో చెప్పలేదు. విషయం నీకు తెలుసు కదా యువ. నేను కూడా నువ్వు చెప్పిన పాయింట్స్ బేస్ చేసుకుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాను. చూద్దాం ఏం జరుగుతుందో. వంశిత భారంగా యువ గుండెల మీద వాలిపోతుంది. డిన్నర్ తినిపించాక ఆమెని ముద్దుతో నిద్రపుచ్చి యువ మాత్రం ఆలోచనలతో మిగిలిపోతాడు. రీమా స్పృహలోకి వచ్చాక తనని శారీరకంగా దెబ్బ కొట్టి యాక్సిడెంట్ అయ్యేలా చేసిన ఆ వ్యక్తి మీద అంతులేనంత పగ పెంచుకుంటుంది. ఇప్పుడెలా ఉంది రీమా? ఓకే అన్న మాట కూడా పలకడానికి కూడా నిమిషం సమయం పడుతుంది రీమాకి. ఫ్లూయిడ్స్ బాడీలోకి వెళ్లడం వల్ల ఆ కాస్త మాటైనా వచ్చిందని తెలుస్తుంటే బీపీ రైజ్ చేసుకుని మళ్ళీ స్పృహ కోల్పోతుంది. ప్రసాద్ గారికి విషయం చెప్పి మళ్ళీ స్పృహలోకి రావాలంటే టైం పడుతుందని చెప్పి వెళ్ళిపోతారు డాక్టర్స్. దీని కేర్లెస్ బిహేవియర్ వల్ల ఈరోజు ఇలాంటి పరిస్థితి తెచ్చుకుంది అని కన్నీళ్లు పెట్టుకుంటారు ప్రసాద్ గారు.
వన్ డేకి మళ్ళీ స్పృహలోకి వస్తుంది రీమా. డాక్టర్ ఆమెను చెక్ చేశాక మిమ్మల్ని ఫోర్స్ చేసిన వ్యక్తిని మీరు చూశారా అని అడుగుతుంది. డాక్టర్ క్వశ్చన్కి నన్ను ఫోర్స్ చేసినట్టు ఎలా తెలిసింది అని షాక్తో అడుగుతుంది. మీ బాడీ మీద కొరికిన గుర్తులున్నాయి. అలాగే మీ ప్రైవేట్ పార్ట్స్లో స్పెర్మ్ శాంపిల్స్ కలెక్ట్ చేసుకున్నాం. ఈ విషయం మా వాళ్ళకి తెలుసా? హా, మీ పేరెంట్స్కి తెలుసు. అలాగే రాణా సార్కి కూడా తెలిసింది. ఆయన పర్సనల్గా మిమ్మల్ని రేప్ చేసిన వాళ్ళ గురించి ఎంక్వైరీ చేయిస్తున్నారు. డాక్టర్ చెప్పింది మొత్తం విన్నాక రీమాకి ఎన్నో అబద్ధాలు, ఎంతో మోసంతో కట్టుకున్న తన కలల కోట ఒక్కసారిగా కూలిపోతుంది. మిస్ రీమా డాక్టర్ పిలుపుకి ఏంటి అని కసిరినట్టే అడుగుతుంది. బాధపడకండి, కొన్ని డేస్ మీకు రెస్ట్ చాలా అవసరం. ఇంటర్నల్గా చాలా దెబ్బతిన్నారు. ఈ టైంలో ఎలాంటి బ్యాడ్ స్టెప్ తీసుకోవద్దు, కేర్ఫుల్ అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతుంది. దెబ్బ మీద దెబ్బ తగులుతుంటే తట్టుకున్న రీమా రాణా భార్యగా మారడం అసాధ్యమని తెలుసుకున్నాక తనకు ఈ పరిస్థితి తెచ్చిన వాడిని చంపటమో లేకపోతే తను చావడమో అనే డెసిషన్ తీసుకుంటుంది. చూద్దాం ఏం చేస్తుందో. యషి రాణా పిలుపుకి ఏంటి అన్నట్టు చూస్తుంది యశిత. ఒకసారి హాస్పిటల్కి వెళ్ళాలి పద. ఎందుకు రాణా సార్, రీమాకి ఏమైనా అయిందా అని కాస్త టెన్షన్గా అంటున్న ఆమె ఫేస్ చూసి అదేం లేదు, నీకోసం వెళ్ళాలి పద. నా కోసమా? ఎందుకు? జనరల్ చెకప్ యషి, మాటలాపి రెడీ అవ్వు. రాణా మాటకి ఇంకేం అనలేక రెడీ అవ్వడానికి వెళ్తుంది యశిత. తమ హాస్పిటల్ కాకుండా వేరే హాస్పిటల్ దగ్గర కారు ఆపిన రాణా వంక అయోమయంగా చూస్తూ ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? మన హాస్పిటల్లో గైనిక్ డాక్టర్ లీవ్లో ఉన్నారు. అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను పద అని లోపలికి వెళ్ళాక రాణా ఆల్రెడీ అపాయింట్ బుక్ చేయడంతో వెయిటింగ్ లేకుండానే డాక్టర్ దగ్గరకు వెళ్తాడు. ఎస్ మిస్టర్, చెప్పండి ఏంటి ప్రాబ్లం? She my wife Yashitha. మాకు 6 మంత్స్ బ్యాక్ మ్యారేజ్ అయింది. కొన్ని రీజన్స్ వల్ల కిడ్స్ గురించి ఆలోచించలేదు. ఇప్పుడు అంతా సెట్ అయింది. తను ప్రెగ్నెంట్ అవ్వడానికి హెల్దీగా ఉందో లేదో చెక్ చేసి చెప్పండి. ఓకే మిస్సెస్ రాణా పదండి అని యశితని లోపలికి తీసుకెళ్లి చెకప్ చేశాక బ్లడ్ టెస్ట్ కూడా చేసి కొంచెం వీక్గా ఉంది అని చెప్పి మెడిసిన్ ఇచ్చి పంపిస్తారు డాక్టర్. కార్ డ్రైవ్ చేస్తున్న రాణా భుజం మీద వాలిన యశితలో అమ్మ కావాలి అన్న ఆరాటం పుడుతుంది. రాణా సార్.
ఒకసారి సాగర్ని చూడాలని ఉంది. తీసుకెళ్తారా? రాణాలో మౌనం. ఇష్టం లేదా? వన్ మంత్ ఆగు, వాడికి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. హాలిడేస్ కోసం మన దగ్గరికే వస్తాడు. సరే అని తమ్ముణ్ణి చూడాలి అన్న కోరిక కష్టంగా ఆపుకుంటుంది యషిత. మహిని డిశ్చార్జ్ చేయించి ఇంటికి తీసుకెళ్తారు కృష్ణ, వైభవ్. కృష్ణ మహి కోసం ఎవరినైనా హెల్పర్ని పెడదాం. గుడ్ ఐడియా వైభవ్. ఒక 40 to 50 age ఉన్న పెద్దవాళ్ళని చూడు. మహికి ప్రెగ్నెన్సీ గురించి ఉన్న భయాలు పోయేలా అన్నీ జాగ్రత్తగా చూసుకుంటారు. తనకి బలమైన ఫుడ్ కూడా ప్రిపేర్ చేస్తారు. సరే నేను చూస్తాను అని వైభవ్ అపార్ట్మెంట్ సెక్రటరీకి కాల్ చేసి విషయం చెప్తాడు. వైభవ్ ఆఫీస్కి వెళ్ళాక కృష్ణ కూడా స్టార్ట్ అవ్వబోతుండగా వస్తుంది ఒక పెద్దావిడ. బాబూ పని మనిషి కావాలని అడిగింది మీరేనా? హా నేనే అండి, కూర్చోండి. అయ్యో పర్లేదు బాబు. పర్లేదు కూర్చోండి అని చైర్ వేసి ఆవిడ కూర్చున్నాక వాటర్ ఇస్తాడు కృష్ణ. పని కోసం వచ్చిన మనిషికి ఎదురు సేవలు చేస్తున్న అతని తీరుకి ఆవిడ చిన్నగా నవ్వుకుంటుంది. మీ పేరు? అనసూయ. ఓకే. మీరు చేయాల్సింది మా సిస్టర్కి హెల్ప్ చేస్తూ తనని కాస్త గమనించండి. ప్రెగ్నెంట్ కదా, బాగా వీక్గా ఉంది. సరే బాబు, అమ్మాయికి ఏం కావాలో అన్నీ చూస్తాను, వంట కూడా చేసి పెడతాను. అలాగే జీతం ఎంత కావాలో చెప్పండి. లేదు మాతోనే ఉంటామన్నా మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. బాబూ నాకంటూ ఉంది నా మనవరాలే. అది హాస్టల్లో ఉండి చదువుకుంటుంది. దానికోసమే కష్టపడుతున్నాను. మీరే నా పని చూసి జీతం ఇవ్వండి. సరే ఎప్పటినుండి వస్తారు? ఎప్పుడో ఎందుకు బాబూ, ఈ రోజు నుండే చేరిపోతాను. అలాగే అని మహిమని పిలిచి అనసూయగారిని పరిచయం చేసి జాగ్రత్తలు చెప్పి ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు కృష్ణ. క్యాబ్లో కూర్చున్న కృష్ణకి తన ప్రేయసి నుండి వచ్చిన మెసేజ్ చూసి ఏంటే పొద్దున్నే నేను గుర్తొచ్చానా అంటాడు. నిన్ను మర్చిపోయింది ఎప్పుడు మామా? ఇంకెన్ని రోజులే నా చుట్టూ తిరుగుతూ బాగా ఊరిస్తున్నావు, చాలా కష్టంగా ఉంది. ఇలాంటి దాగుడు మూతలు ఆడాలన్న సరదా ఏంటో నీకు అని విసుగ్గా అంటాడు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యాక్గ్రౌండ్లో ఏదైనా డిస్టర్బెన్స్ వచ్చినా, సంథింగ్ ఏదైనా వాయిస్ వినిపించినా అడ్జస్ట్ అవ్వండి అబ్బా. అదేం లేదు, మా పెద్ద పాప వాయిసే. నాకు వాయిస్ ఓవర్ చెప్పడానికి కూడా కుదరట్లేదు. ఇంకా మధ్య మధ్యలో వాళ్ళ మాటల్ని ఎలా ఎడిట్ చేయాలో నాకు అర్థం కావట్లేదు. సో అలా వచ్చేస్తుంది. కొంచెం పికప్ అవుతాను నేను కూడా. Okay, thank you.